Hi friends, welcome to Hello Andhra YouTube channel. యూకేలో గత కొన్ని రోజులుగా శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని చెప్పుకోవాలి. దీనికి ఉదాహరణ ఏంటంటే రోథర్హామ్, బర్మింగ్హామ్, సౌత్ పోర్ట్లో గత రెండు రోజులుగా జరుగుతున్నటువంటి అల్లర్లే. అయితే ఈ అల్లర్లని కంట్రోల్ చేయడానికి కొత్తగా ఎన్నికైనటువంటి బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ ఒక ఎమర్జెన్సీ కోబ్రా మీటింగ్ అనేది కూడా కండక్ట్ చేయడం జరిగింది. అసలు ఈ అల్లర్లు జరగడానికి ప్రధాన కారణం ఏంటి అనే అంశానికి వస్తే, ఈ అల్లర్లు జరగడానికి ప్రధాన కారణం బ్రిటన్ గత కొన్ని దశాబ్దాలుగా అనుసరిస్తున్నటువంటి ఇమ్మిగ్రేషన్ పాలసీ అని చెప్పుకోవాలి. ఎందుకంటే భారతదేశం నుంచి వెళ్ళిపోయిన తర్వాత బ్రిటిష్ వాళ్ళకి భారతదేశం ఎదగడం అనేది ఇష్టం లేక పాకిస్తాన్కి అనుకూలంగా ఉంటూ అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగానే పాకిస్తాన్ పౌరులకి వీసాలు జారీ చేసే విషయం నుంచి అనేక అంశాల్లో, అనగా పాకిస్తాన్కి ఆర్థికంగా అండగా ఉండడం దగ్గర నుంచి అనేక అంశాల్లో వారిని ప్రోత్సహిస్తూ వచ్చారు. అయితే ఇదే అవకాశంగా మలుచుకున్నటువంటి పాకిస్తాన్ పౌరులు యూకేలోని ప్రధాన నగరాల్లో స్థిరపడి వ్యాపార, వాణిజ్య, ఉద్యోగ రంగాలన్నింటిలో కూడా స్థిరపడి వారి సంతతిని పెంచుకొని మన హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో ఎలా పరిస్థితులు ఉంటాయో అదేవిధంగా అక్కడ నగరాలు కూడా తయారయ్యాయని చెప్పుకోవాలి. ఇవన్నీ కూడా అక్కడున్నటువంటి తెల్లవారికి కంటగింపుగా మారాయని చెప్పుకోవాలి. అక్కడ ప్రధానంగా స్కాట్లాండ్లోని గ్లాస్గో నగరం, ఇంగ్లాండ్లోని మాంచెస్టర్ నగరాల్లో ముస్లిం పాపులేషన్ అనేది గణనీయంగా పెరిగిందని చెప్పుకోవాలి. కొన్ని కొన్ని ఏరియాల్లో ముస్లిమ్స్ తప్ప వేరే ఎవరు కూడా కనపడరు అంటే అతిశయోక్తి కాదు. అంతేకాకుండా అమెరికా, ఆఫ్ఘనిస్తాన్ మధ్య జరిగిన యుద్ధంలో అనేక మంది ఆఫ్ఘనీస్ని శరణార్థులుగా యూకేతో పాటు అనేక యూరోపియన్ దేశాలు కూడా హక్కును చేర్చుకున్నాయి. ఇదే అదనుగా అనేక మంది ఆఫ్ఘనిస్తాన్ నుంచి యూకే వెళ్ళి సెటిల్ అవ్వడం కూడా జరిగింది. ఈ విధంగా ముస్లిం పాపులేషన్ అనేది యూకేలో గణనీయంగా పెరుగుతూ వచ్చింది. యూకే కూడా ఇమ్మిగ్రేషన్ పాలసీ అనేది మార్చుకోకుండా ఇమ్మిగ్రెంట్స్కి అనుకూలంగా నిర్ణయాలు కూడా తీసుకుంటూ వచ్చింది. ఇక భారతదేశం విషయానికి వస్తే, భారతదేశంలో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించిన తర్వాత జరిగినటువంటి అల్లర్లో అనేక మంది సిక్కులు ఊచకోతకి గురయ్యారని చెప్పుకోవాలి. దీంతో సిక్కులకి శరణార్థులుగా అనేక దేశాలు ఆశ్రయం ఇచ్చాయి. వీటిలో ప్రధానంగా కెనడా, ఆస్ట్రేలియా, యూకే అని చెప్పుకోవాలి. అయితే సిక్కులు కూడా గణనీయంగా యూకే మైగ్రేట్ అయిపోయి యూకేలో ఉన్నటువంటి బర్మింగ్హామ్ లాంటి నగరాల్లో గణనీయంగా వారి పాపులేషన్ అనేది పెంచుకోవడం జరిగింది. ఇవన్నీ మనం గమనిస్తే యూకేలో ప్రధానంగా కొన్ని నగరాల్లో Asian population, Muslim population, Sikh population తప్పితే వేరే ఎవరూ కనపడరు అంటే అతిశయోక్తి కాదు. వీరితో పాటు ఆఫ్రికా నుంచి వలస వచ్చినటువంటి అనేక మంది కెన్యన్లు, నైజీరియన్లు వీరందరూ కూడా అనేక నగరాల్లో వారి సంఖ్యని పెంచుకొని తెల్లవారి కన్నా వీరి సంఖ్య ఎక్కువగా ఉండేలా కనపడుతూ ఉంటాయి ఆ నగరాలన్నీ కూడా. వీటిలో ప్రధానంగా చెప్పుకోవాలంటే లండన్లో మెజారిటీ ఏరియాస్ అన్నీ కూడా ఏషియన్సే ఉంటారని చెప్పుకోవాలి. ప్రధానంగా వీటిలో ఈస్ట్ హ్యామ్, హౌన్స్లో, హ్యారో లాంటి ఏరియాలన్నీ కూడా ఏషియన్సే ఉంటారు. లండన్తో పాటు బర్మింగ్హామ్ గమనించినట్లయితే అక్కడ మొత్తం పంజాబీసే ఉంటారు. బర్మింగ్హామ్తో పాటు వోల్వర్హాంప్టన్ కూడా మొత్తం పంజాబీస్దే డామినేషన్. ఇక స్కాట్లాండ్లోని గ్లాస్గో, ఇంగ్లాండ్లోని మాంచెస్టర్ విషయానికి వస్తే ఇదివరకు చెప్పుకున్నట్లుగా మొత్తం అక్కడ ముస్లిమ్సే కనపడతారు మనకి. ఇవన్నీ కూడా గమనిస్తున్నటువంటి కాకేషియన్స్ అనగా తెల్లవాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు, అసలు మన ఇమ్మిగ్రేషన్ పాలసీ ఏ విధంగా ఉంది, మనం అసలు ఎక్కడికి వెళ్తున్నాము, ఇదే కొనసాగితే కొన్ని సంవత్సరాలకి మనం మైనారిటీలోకి వెళ్ళే పరిస్థితి వస్తుంది అని చెప్పేసి చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్లుగా ఇప్పుడు వారంతా కూడా ఇమ్మిగ్రేషన్ పాలసీకి వ్యతిరేకంగా అక్కడ ధర్నాలు, రాస్తారోకోలు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా అక్కడ కొందరు ముస్లిం ఇమ్మిగ్రెంట్స్ పైన, అదేవిధంగా ఏషియన్ ఇమ్మిగ్రెంట్స్ పైన దాడులు కూడా చేయడం జరుగుతుంది. వారు దాడులు చేయడం అనేది ప్రజాస్వామ్యబద్ధం కాదు, కానీ అక్కడ కొన్ని కొన్ని సంఘటనలు అనేవి దానికి ప్రేరేపిస్తున్నాయని చెప్పుకోవాలి. ఇందులో ప్రధానంగా కొందరు ముస్లిం వ్యక్తులు అక్కడ బహిరంగంగా నమాజులు చేయడం కానీ, అంతేకాకుండా బహిరంగంగా విందులు ఏర్పాటు చేయడం కానీ, ఇవన్నీ కూడా సాధారణ ప్రజలకే కాకుండా అక్కడున్న సిటిజన్స్ కూడా వ్యతిరేకత అనేది వారిపైన కలిగేలా చేస్తుందని కూడా చెప్పుకోవాలి. ఇవన్నీ కూడా గమనిస్తూ వస్తున్నటువంటి అనేక మంది ఏమాత్రం ఉపేక్షించే పరిస్థితి లేక ఈ ధర్నాలు, రాస్తారోకోలకి దిగడం జరిగింది. అంతేకాకుండా ఇది ఒక రకంగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడం అని చెప్పుకోవాలి. ఎందుకంటే వారి ఇమ్మిగ్రేషన్ పాలసీ అనేది మార్చుకోవడానికి ఇదే సరైన సమయం అని కూడా వారి అభిప్రాయాన్ని వెలిబుచ్చుతున్నారు. ఒక్క ఇంగ్లాండ్లోనే కాదు, మొత్తం యూరోప్ అంతా కూడా ఇదే పరిస్థితి అనేది కొనసాగుతుంది. ఎందుకంటే యూరోప్ మొత్తం కూడా అనేక దేశాల్లో ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, సిరియా, లిబియా లాంటి కంట్రీస్ నుంచి అనేక మంది ముస్లిమ్స్ మైగ్రేట్ అయ్యి అక్కడ పరిస్థితులన్నీ కూడా చాలా దిగజారిపోయాయని చెప్పుకోవాలి. అక్కడ ప్రధానంగా క్రిస్టియన్లు, ముస్లింల మధ్య తీవ్ర వైషమ్యాలని పెంచాయని కూడా చెప్పుకోవాలి. అంతేకాకుండా గత కొన్ని రోజులుగా ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్నటువంటి ఉద్రిక్తతలు కూడా దీనికి ఆజ్యం పోస్తున్నాయని కూడా చెప్పుకోవాలి. ఈ అంశాల మీద మీకున్నటువంటి అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.